Praise Lord. Hallelujah, hallelujah, hallelujah. మీ అందరికి నా వందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. సమస్తము నాయన మీ చిత్తానికి అప్పగించుకుంటూ, స్తుతి ఘనత మహిమ ప్రభావాలు మీకే మీకే ఆరోపిస్తూ, లొంగిపోతూ లోబడుతూ అప్పగించుకుంటున్నాను తండ్రి. ఈ దినపు ఆరాధన ఉదయకాల సమయమందు మీ మహిమార్థమై వాడుకున్నారు. అట్లాగే ప్రభా, ఈ సాయంకాల సమయమందు కూడా అయ్యా మీ కృప చొప్పున మమ్మల్ని అయ్యా ఈ విధంగా సమకూర్చినందుకు మీకు వేల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ సమస్తం మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు మీకే అప్పగిస్తున్నాం తండ్రి. లొంగిపోతున్నాం అయ్యా, నాతో మాతో మా అందరితోనూ మాట్లాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి ప్రియులారా, ఎఫెసీకి రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలయ్య ఎఫెసీ సంఘానికి రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం ధ్యానించుకుందాం.
మీరు
మీరు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోను సాత్వికముతోను నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను.
పిలువబడిన పిలుపునకు తగినట్టుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోను సాత్వికముతోను నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
చూడండి ప్రియులారా, మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా, మీరు ఏ పిలుపు కోసమైతే పిలువబడ్డారో, ఏ పిలుపు పిలువబడ్డారో దానికి తగినట్లుగా మీరు ఉండాలి. మీరు దేవుడు మిమ్మల్ని ఎందుకు పిలిచినాడు అది మీరు ఎరిగి ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను ఎందుకు పిలిచారు? నీ వలన నా వలన ఆయన ఏమి ఆశిస్తున్నారు? నిన్ను నన్ను ఎలా చూడాలనుకుంటున్నారు అనే దాన్ని బట్టి మనం కొంచెం ముందుకు వెళ్దాం. రెండవ థెస్సలొనీక పత్రిక 1వ అధ్యాయం 11వ వచనం ధ్యానించుకుందాం. రెండవ థెస్సలొనీక పత్రిక మొదటి అధ్యాయం 11వ వచనం. అందువలన మన దేవుని యొక్క
దేవుని యొక్క ప్రభువైన క్రీస్తు యొక్కయు
అందువలన మన దేవుని యొక్క ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు కృప చొప్పున మీ అందు మన ప్రభు అయిన యేసు నామమును ఆయన యందు మీరును మహిమనొందునట్లు వేరు చేయవలెనని మేలు చేయవలెనని మీలో కలుగు ప్రతి ఆలోచనను
కృప చొప్పున మీ యందు మన ప్రభు అయిన యేసునామమును ఆయన యందు మీరును మహిమనొందినట్లు మేలు చేయవలనని మేలు చేయవలనని మీలో కలుగు ప్రతి ఆలోచనను విశ్వాసకర్త అయిన
విశ్వాసకర్త అయిన మన ప్రతి కార్యమును బలముతో సంపూర్ణము చేయుచు మన దేవుడు తన పిలుపునకు మిమ్ములను యోగ్యులుగా
మన ప్రతి కార్యమును బలముతో సంపూర్ణము చేయుచు మన దేవుడు తన పిలుపునకు మిమ్మల్ని యోగ్యులుగా ఎంచినట్లు
ఎంచినట్లు మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుచున్నాం.
మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుచున్నాము.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మనము దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు కృప చొప్పున మీ యందు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామము అంటే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గర, ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా నిన్ను నన్ను పిలుచుకున్నారు. ఆయన నిన్ను నన్ను పిలుచుకున్నారు. ఆయన నామమును నిన్ను నన్ను పిలుచుకొని ఆయన నామాన్ని మహిమపరచడానికి, ఆయన నామం మహిమపరచబడినట్లుగా ఆ మహిమ నొందటానికి ఆయన నామాన్ని మనల్ని పిలుచుకున్న దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజమేనండి, మనల్ని ఎందుకు ఆయన పిలుచుకున్నాడంటే ఆయన మహిమ నొందినట్లుగా, ఆయన నామం మహిమ నొందినట్లుగా నిన్ను నన్ను ఆయన ఏర్పరచుకుని పిలుచుకున్నారు. ఆయన నామము మహిమపరచబడడం కోసమై మేలు చేయవలనని మీలో కలుగు ప్రతి ఆలోచనను,
విశ్వాసయుక్తమైన
ఏ ఆలోచన అయితే మీకు కలుగుతుందో ఆ ఆలోచన మేలు చేసే ఆలోచనగా ఉండాలి. మేలు చేయవలెనని మీలో కలుగు ప్రతి ఆలోచనను విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును బలముతో సంపూర్ణము చేయాలి.
ప్రతి బలం.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఏ మేలు చేయాల్సిన ఏ కార్యముందో ఆ కార్యము చేసేటప్పుడు బలముతోను సంపూర్ణతోను దాన్ని మనము చేయాలి.
ఆమేన్.
మన దేవుడు తన పిలుపును మిమ్మును యోగ్యులుగా ఎంచినట్లుగా మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థిస్తున్నాం.
యోగ్యులుగా ఎంచినట్లు మీ కొరకు ప్రార్థించున్నాము.
పిలుపునకు మిమ్మల్ని యోగ్యులుగా ఎంచాలి. ఆయన పిలిచిన పిలుపు, నిన్ను పిలిచాడు దేవుడు, పేరు పెట్టి పిలిచాడు. ఇదిగో నువ్వు నా దగ్గరికి రా. ఎందుకు పిలిచాడు? సేవ చేయడానికి పిలిచాడా?
లేదా పరిచర్య చేయడానికి పిలిచాడా? లేదా ఇదంతా వాయిద్యములు వాయించడానికి పిలిచాడా? లేదా పాటలు పాడడానికి పిలిచాడా? దేనికి నిన్ను పిలిచాడు? మందిరం ఊడవడానికి పిలిచాడా? మందిరం పని చేయడానికి పిలిచాడా? దేనికి పిలిచాడు నిన్ను దేవుడు? ఆ పిలుపుకు నువ్వు తగినట్లుగా నడుచుకోవాలి. ఆ పిలుపు నువ్వు తగినట్లుగా నడుచుకోవాలి. ఆ పిలుపు విషయమై మీరు యోగ్యులుగా ఎంచబడాలి. అంటే నువ్వు చేసిన దేవుడు నిన్ను పిలిచిన పిలుపుకు, దేవుడు నిన్ను పిలిచిన పిలుపుకు నీవు యోగ్యుడిగా ఎంచబడాలి. అలా యోగ్యుడిగా ఎంచబడినప్పుడు మాత్రమే, అలా యోగ్యుడిగా ఎంచబడినప్పుడు మాత్రమే ఆ పిలుపుకు సార్థకం ఉంటది. ఆ పిలుపుకు ఒక సార్థకం ఉంటదండి. యోగ్యులుగా నువ్వు ఎంచబడలేకపోతే, నీ పిలిచిన పిలుపుకు నువ్వు న్యాయం చేయలేకపోతే, ఆ పిలిచిన పిలుపును నీవు అలక్ష్యపరిస్తే, ఆ పిలుపును నువ్వు నిర్లక్ష్యపరిస్తే, దాని వలన ప్రభుకి ఎలాగ మహిమ కలుగుతుంది? ప్రభుకి ఎలాగ మహిమ కలుగుతుంది? ఆ పిలిచిన పిలుపు యోగ్యమైన పిలుపు అయి ఉన్నది. ఆ యోగ్యమైన పిలుపుగా నువ్వు ఎంచబడి, నీవు యోగ్యురాలుగా, యోగ్యుడిగా నువ్వు ఎంచబడి ఆయన పరిచర్యలో నీవు పాలిభాగస్తుడై ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
చూడండి, రెండో మాట నేను చెప్తున్నాను. రెండో పేతురు పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనం ధ్యానించుకుందాం.
అందువలన సహోదరులారా,
సహోదరులారా, మీ పిలుపునకు ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరీ జాగ్రత్త పడుడి.
మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్త పడుడి.
హల్లెలూయా.
హల్లెలూయా.
సహోదరులారా, మీ పిలుపుకు మీ ఏర్పాటుకు చేసుకొనటానికి మీరు మరీ జాగ్రత్త పడాలి.
మీ పిలుపును ఏర్పాటు నిశ్చయముగా చేసుకొనుటకు.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అసలు దేవుడు మీ పిలుపుకు మీరు ఏమని పిలిచాడు దేవుడు? మీకు ఏ ఏర్పాటు కలిగి ఉంది? ఆ ఏర్పాటు విషయం నిశ్చయతను చేయటానికి మరీ జాగ్రత్త ఉండాలి. అంటే మీ పిలుపు దేవుడు అసలు ఎందుకు పిలిచాడు? నీ ఎడల ఆయన ఏర్పాటు ఏమై ఉన్నది? నీ ఎడల ఆయన ఏర్పాటు ఏమన్నది అనేది నీవు మరీ నిశ్చయముగా దాన్ని నిశ్చయత చేసుకోవాలి. అంటే దాన్ని, ఆ పిలుపు నీవు ఏం చేయాలి? నిలకడ చేసుకోవాలి. ప్రభువు నన్ను పిలిచాడు, ప్రభువు నన్ను పిలిచాడు అనే పిలుపును నువ్వు దాన్ని సార్థకం చేసుకోవడానికి ఆ పిలుపు విషయమై ఆయన వైపు చూస్తూ ఆయన ఏమి నీ నుంచి ఆశిస్తున్నాడో, దేనికి పిలిచి ఉన్నాడో దానికి నీవు న్యాయము చేయాలి.
ఆ పిలుపు విషయమై నీవు నిశ్చయత కలిగి నిశ్చయము చేసుకున్నటకు మరి జాగ్రత్త పడాలి.
జాగ్రత్త.
హల్లెలూయా. ఆ పిలుపు విషయమై నువ్వు ఎంత జాగ్రత్త పడాలంటే ప్రియులారా, నీవు దేవుడు పిలిచిన పిలుపు దాన్ని ఎక్కడ కూడా అలక్ష్యపరచకుండా, దాన్ని నిరర్థకం కానికుండా ఆ పిలుపు ఎంతో యోగ్యమైనదని చెప్పి దాన్ని జాగ్రత్తగా ఆ పిలుపు తగినట్లుగా నీ జీవితం ఉండాలి. నీవు ఆ పిలుపు తగినట్లుగా నీ నడవడిక ఉండాలి. నీ ఆ పిలుపు తగినట్టుగా నీ తలంపులు ఉండాలి. ఆ విశ్వాసము కలిగి దేవుడు ఇదిగో నన్ను పిలిచాడు, ఆ ఏర్పాటు ఏమైనదో అని నీవు దాన్ని గ్రహించగలగాలి. ఆ పిలుపు విషయమై నీవు ఫలించాలి. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కిందకి రండమ్మా.
మీరిట్టి క్రియలు
మీరు ఇట్టి
చేయువారైతే
క్రియలు చేయవారైతే ఎప్పుడును త్రొట్టిల్లరు.
ఎప్పుడును త్రొట్టిల్లరు.
హల్లెలూయా. మీరు ఎంతగా జాగ్రత్త పడి ఆ క్రియలు మీరు చేస్తున్నట్లయితే మీరు ఎప్పుడు కూడా త్రొట్టిల్లరు. ఎందుకయ్యా అంటే ఎప్పుడు కూడా నా పిలుపు నేను మర్చిపోలేదు, నన్ను పిలిచిన పిలుపు నేను మర్చిపోలేదు, ఆ పిలుపు నేను మర్చిపోను. ప్రభువా, ఇదిగో ఇందుకే కదా నువ్వు నన్ను పిలిచావు. అయ్యా ఇదిగో ఈ మందిరం పని చేయడానికి నన్ను పిలిచావు. అయ్యా ఇదిగో ఈ మందిరాన్ని శుభ్రం చేయడానికి నన్ను పిలిచావు. అయ్యా ఈ మందిరం పరిచర్య చేయడానికి నన్ను పిలిచావు. అయ్యా ఈ మందిరంలో నేను వాయిద్యంలో వాయించడానికి నన్ను పిలిచావు. అయ్యా ఈ మందిరంలో నేను పాటలు పాడడానికి పిలిచావు. అయ్యా ఇదిగో ఈ మందిరం నన్ను సేవకుడికి సహకారిగా ఉండడానికి పిలిచావు. అయ్యా ఈ మందిరంలో నన్ను సేవ చేయడానికి పిలిచావు. ఈ మందిరం నన్ను వాక్యం బోధించడానికి పిలిచావు అని చెప్పి నీవు ఆ పిలుపును జాగ్రత్తగా జాగ్రత్తగా చూసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ పిలుపు విషయమై నువ్వేం చేయాలి?
జాగ్రత్త పడు.
జాగ్రత్త కలిగి ఉండాలి. హల్లెలూయా. కింద వచ్చిన రండి.
అలాగున మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును.
అలాగున మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క నిత్య రాజ్యంలో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు అలాగా పిలుపుకు నువ్వు అవిధేయుడు కాక, నేను నా పిలుపుకు, నా ప్రభువైన యేసుక్రీస్తు వారు నన్ను పిలిచిన పిలుపుకు నేను అవిధేయుడను కాక, ఆ పిలుపు విషయమై, ఆ పిలుపు విషయమై నేను యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యములో ప్రవేశించడానికి నాకు సమృద్ధిని అనుగ్రహించాలని చెప్పి నీవు ఆశపడాలి. అంటే ఆయన యొక్క పిలుపు ఏ విధంగా ఉంటదా అంటే, అపోస్తులైన పౌలైన పిలిచాడు, అపోస్తులైన పౌలైన పిలిచాడు. ఆ పిలుపు కోసమైన పరుగులు పెట్టారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎలా అంటే చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం నుంచి ధ్యానించుకుందాం.
ఇదివరకే నేను గెలిచితిని
ఇది వరకే నేను గెలిచాను, అయినను ఇది వరకే సంపూర్ణ సిద్ధి పొందుతినైనను నేను అనుకోవట్లేదు, కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దాన్ని పట్టుకొనవలెనని నేను పరిగెత్తుచున్నా.
అని ఆయనను ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందుతిని అని ఆయనను నేను అనుకునటలేదు, కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితనో దాన్ని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను.
హల్లెలూయా. నేను దేని విషయమై క్రీస్తు యేసు చేత నేను పట్టబడ్డాను, నేను దేనికి పట్టబడ్డాను, ఆయన నన్ను దేనికి పిలుచుకున్నాడు, ఆ విషయమై నేను పరుగు పెడుతున్నాను. నేను ఎందుకు పిలువబడ్డాడు, నన్ను ఎందుకు పిలుచుకున్నాడు దేవుడు అనే ఆ పిలుపు విషయమై అపోస్తలుడైన పౌలయ్య నేను పరుగు పెడుతున్నాను అని చెప్తున్నాడు. కిందకి రండి.
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకున్నాను, అయితే ఒక్కటి మాత్రం నేను చేస్తున్నా, నేను వెనకున్నవన్నీ కూడా నేను మర్చిపోయి ముందున్న వాటి కొరకు వేగిరపడుచు యేసుక్రీస్తునందు దేవుని ఉన్నతమైన పిలుపు నాకు కలుగు బహుమానం పొందవలెనని గురి యొద్దకే పరిగెడుచున్నా.
తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచు యేసుక్రీస్తునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నా వెనుకున్న వాటిని నేను మర్చిపోయి, నా వెనుకున్నవన్నీ కూడా మర్చిపోయి, అంటే ఒకప్పుడు ఆయన సకల విద్య కలిగిన వాడు, గమలీయేలు పాదముల యొద్ద విద్య కలిగిన వాడు, ఆ విద్య నేర్చుకున్నవాడు. అంతేకాదు ఆయన ఎంతో ధనవంతుడు, ఎంతో ధనవంతుడు, ఒక రోమా ప్రభుత్వం చేత అధికారం పొందినవాడు, ప్రధాన యాజకుడి దగ్గర అధికారం పొందినవాడు. ఒక మనిషిని చంపాలన్నా ఒక మనిషిని బ్రతికించాలన్నా ఆయనకు అధికారము కలదు. అంతటి అధికారము కలిగిన అపోస్తులైన పౌలయ్య అవన్నీ వెనుకున్న వాటిని మర్చిపోయారు. ముందుంచబడిన ప్రభువైన యేసుక్రీస్తు వారి కోసం ఆయన పరుగులు పెట్టడం మొదలుపెట్టారు. ముందుంచబడిన ఆయన పరుగు పందెంలో పరుగులు పెడుతున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారిని చూస్తూ ఆయన చేసిన ఆ పరిచర్యను చేస్తూ ఆయన పరిచర్యనే ఈయన పరిచర్యగా మార్చుకొని ఆయన కోసం పరుగులు పెట్టిన ఆ పరుగు పందెంలో ఆయన పరుగు పెడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
అయి ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసిన పరిచర్యలో మిగిలిన ఆ శ్రమ నేను అనుభవించానని చెప్పగలిగిన అపోస్తలుడైన పౌలు, ఆయన ఇదిగో ప్రభు క్రీస్తు అనుభవించిన మిచ్చములో నేను అనుభవించాను. ఆ మిగిలిపోయిన ఆ దెబ్బలు ఏవైతే ఉన్నాయో, ఆ శ్రమలు ఏవైతే ఉన్నాయో, ఆ బాధలు ఏవైతే ఉన్నాయో, ఆ నిందలు ఏవైతే ఉన్నాయో, ఆ అవమానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను అనుభవించాను అని చెప్పాడు. నా గురి యొద్దకే నేను పరిగెడుచున్నాను, నా గురి యొద్దకే నేను పరిగెడుచున్నాను. నేను నా పిలుపుకు అవిధేయుడను కాలేదు, నా పిలుపు నేను నిరర్థకము చేయలేదు, నా గురి యొద్దకు నేను పరిగెడుచున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా,
ఆయన గురి యొద్దకు పరిగెడుతున్నాడు. ఎందుకు పౌలా నువ్వు పరిగెడుతున్నావు? దేనికోసం పౌలా నువ్వు పరిగెడుతున్నావు? దేనికోసం పౌలా ఇంత ప్రయాస పడుతున్నావు అని అడిగితే పౌలయ్య అంటాడు కదా, ఇదిగో నా ముందు ఉంచబడిన ఆ జీవ కిరీటం, నా ముందు ఉంచబడిన జీవ కిరీటం నేను చూశాను. ఆ జీవ కిరీటం నేను పొందుకోవడం కోసం, ఆ జీవ కిరీటం పొందుకోవడం కోసం ఇహలోకంలో కలిగినవన్నీ కూడా నేను పెంటతో సమంగా ఎంచుకున్నాను. అవన్నీ కూడా నేను పెంటతో సమంగా ఎంచుకొని నా ముందు ఉంచబడిన ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆయన చూస్తూనే నేను పరిగెడుతున్నాను, ఆయన కోసమే పరిగెడుతున్నాను, ఆయన సేవలో నేను పరిగెడుతున్నాను. నేను నా గురి యొద్దకు నేను పరిగెడుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నా పిలుపుకు తగినట్లుగా నేను పరిగెడుతున్నాను. నా పిలుపు నేను ఎక్కడ కూడా నేను నిర్లక్ష్యపరచలేదు. దేవుడు నన్ను ఎందుకైతే పిలిచాడో ఆ పిలుపు కోసం నేను పరుగు పెడుతున్నానని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. కిందకి రండి.
కాబట్టి మనలో సంపూర్ణమైన వారందరము
మనలో సంపూర్ణమైన వాళ్ళందరము కలిసి
ఈ తాత్పర్యమే కలిగి ఉందుము.
ఈ తత్పర్యమే కలిగి ఉందాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరము కూడా దేవుడిలో సంపూర్ణమైన వారందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిలో ఎవరైతే సంపూర్ణమయ్యారో వారందరూ కూడా ఈ తత్పర్యము కలిగి ఉండాలి.
ఆమేన్.
అంటే తన పిలుపును తాను నిర్లక్ష్యపరచుకోకుండా ఆ పిలుపుకు తగినట్లుగా గురి యొద్దకు పరుగు పెట్టాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి,
అప్పుడు దీని గూర్చి అయినా మీకు వేరే తాత్పర్యము కలిగి ఉన్న యెడల,
అప్పుడు దీని గురించి మీకు వేరే తాత్పర్యం ఏదైనా కలిగి ఉంటే, అదియు దేవుడు మీకు బయలుపరచును.
అదియు దేవుడు మీకు బయలుపరచును.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే మీ ఆలోచన వేరే ఏదైనా ఉందేమో, మీ తాత్పర్యం వేరైనా ఉందేమో, కానీ దాని గురించి కూడా దేవుడు మీకు బయలుపరుస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆఖరిగా ఒక మాట ధ్యానించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం.
ఇందువలన పరలోక సంబంధమైన
ఇందువలన పరలోక సంబంధమైన ఆ పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తులుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి.
పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
పరలోక సంబంధమైన పిలుపు, పరలోక సంబంధమైన పిలుపు, ఆ పిలుపులో మనము పాలు పొందాలి. పరలోక సంబంధమైన పిలుపులో మనం పాలు పొందాలి అంటే మనము దాంట్లో వాటా సంపాదించుకోవాలి. దాంట్లో మనం భాగం సంపాదించుకోవాలి. మన భాగాన్ని మనం సంపాదించుకోవాలి. పరలోక సంబంధం ఆ పిలుపులో మంతకంటూ మనం దాన్ని పాలు సంపాదించుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అలా సంపాదించుకొని పరిశుద్ధ సహోదరులారా, అలా ఎవరైతే సంపాదించుకున్నారో వారు పరిశుద్ధులు. వాళ్ళు పరిశుద్ధులు కాబట్టి పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి, మనం ఏదైతే ఒప్పుకుంటున్నామో ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఏదైతే కనిపెడుతున్నామో, ఆయన సన్నిధిలో మనము ప్రభువా అని చెప్పి మనల్ని మనం ఒప్పుకుంటున్నామో దానికి అపోస్తులుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యం ఉంచాలి.
ఒప్పుకొనిన అపోస్తుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనకి ఎవరు ఉన్నారంటే మనకు ఒక ప్రధాన యాజకుడు ఉన్నాడు. అపోస్తుడైన అపోస్తుడు ఉన్నాడు, ప్రధాన అపోస్తుడు. ఆ అపోస్తుడు ప్రధాన యాజకుడైన యేసు మీద మన లక్ష్యం ఉంచాలి. ఆయన మీద మన లక్ష్యం ఉంచినప్పుడు మన గురి యొద్దకు మనము పరుగు పెడతాము.
ఆమేన్.
ఆయన మీదే మన లక్ష్యం ఉంచుకోకుండా ఇంకా ఇంకా వేరే వేరే వాటి మీద మనం లక్ష్యం ఉంచితే కనుక మనము మన గురి యొద్దకు మనం వెళ్ళలేం, మన గురిని మనం చేరుకోలేం, ప్రభువైన యేసుక్రీస్తు మనం చేరుకోలేం. ఎందుకంటే ఆయనను కాకుండా వేరే చూస్తున్నాం కాబట్టి మన గురి యొద్దకు మనం వెళ్ళలేము. మనము మన గురి యొద్దకు వెళ్ళాలంటే ప్రభువును చేరుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక రోజున ఒక ఓడలో, ఒక నావలో ప్రయాణిస్తున్న శిష్యులు నావలో ప్రయాణిస్తున్నారు. ఆ నావలో వెళ్తుంటే, ఆ పడవలో వెళ్తుంటే యేసు ప్రభువారు నీళ్ళ మీద నడుచుకుంటూ వస్తున్నారు. యేసు ప్రభువారు నీళ్ళ మీద నడుచుకుంటూ వస్తుంటే ఇవి పేతురు గారు చూసి, ప్రభువును చూసి, ప్రభువా, నేను కూడా నీ యొద్దకు నేను కూడా వస్తానయ్యా, నీళ్ళ మీద నేను నడుస్తానయ్యా అని చెప్పి ఆశపడ్డాడు. పేతురు రా అన్నప్పుడు పేతురు గారు కూడా ఆ ఓడ దిగి ఆ నీళ్ళ మీద నడుచుకుంటూ, నీళ్ళ మీద నడుచుకుంటూ వెళ్తున్నారు. నీళ్ళ మీద నడుచుకుంటూ వెళ్తున్నాడు. అలా వెళ్తూ వెళ్తూ సడన్ గా ప్రభునే చూస్తూ, ఎదురుగుండా ప్రభు ఉన్నారు, ఎదురుగుండా ప్రభుని చూస్తూ వెళ్ళినంతసేపు కూడా పేతురు గారు ప్రభు దగ్గరికి వెళ్తూనే ఉన్నారు. కానీ పేతురు ఎప్పుడైతే పక్కన అలజడి జరిగింది, గాలి వచ్చింది, అటువైపు ఎప్పుడైతే అలా చూశాడో పేతురు గారు మునిగిపోవడం మొదలుపెట్టాడు. పేతురు గారు మునిగిపోవడం మొదలుపెట్టాడు. చూసారా ప్రియులారా, ప్రభు వైపు నుంచి నీ దృష్టి మళ్లించబడిందా? ప్రభు వైపు నువ్వు చూడకుండా ఉన్నావా? నీ పిలుపు తగినట్టుగా నీవు ఆయన వైపు చూడకుండా ఉన్నావా? అలా ఉంటే నీ దృష్టి ఇంకా ఎటువైపు ఉందా? లోకం వైపు, లోక ఆశల వైపు ఉందా? పాపం వైపు, పాపపు ఇచ్చల వైపు ఉందా నీ పిలుపు? నీ చూపు ఎటువైపు ఉంది? నీవు ఎటువైపు చూస్తున్నావు? నువ్వు తిన్నగా ప్రభు వైపు చూస్తే నీ గురి యొద్దకు నువ్వు వెళ్తావు, నీ పిలుపు యొద్దకు నువ్వు వెళ్తావు, నిన్ను పిలిచిన దేవుణ్ణి నువ్వు చేరుకుంటావు. ఆయన నిన్ను ఎందుకు పిలిచి ఉన్నాడో అది నీకు తెలుస్తుంది. అది నీవు గ్రహించినప్పుడు, ప్రభువు నిన్ను ఎందుకు పిలిచాడో నువ్వు గ్రహించినప్పుడు ప్రభువు సొత్తుగా నువ్వు మార్చబడతావు. ఆయన సొత్తుగా నువ్వు మార్చబడినప్పుడు ఆ పిలుపు, అది దాని యొక్క తాత్పర్యం ఏమైనదో అది నీకు బయలుపరచబడుతుంది. అలా బయలుపరచబడినప్పుడు నీవు ఆయన సన్నిధికి చేరుకుంటావు. నీ పిలుపుకు నువ్వు అవిధేయుడవు కాక, నీ ప్రభువు పిలిచిన పిలుపుకు నీవు అవిధేయుడవు కాక, ఆ పిలుపు విషయమై నువ్వు ఏర్పరచబడిన వాడవైతే నీవు గురి యొద్దకే పరుగు పెడతావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే అపోస్తలుడును ప్రధాన యాజకుడైన యేసు మీద నీవు లక్ష్యం ఉంచావు. నీవు దేని మీద కూడా లక్ష్యం ఉంచుకోకుండా దేవుని మీద లక్ష్యం ఉంచావు కాబట్టి, ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద లక్ష్యం ఉంచావు కాబట్టి, ఆయన వైపే చూస్తున్నావు కాబట్టి, ఆయన వైపే పరుగులు పెడుతున్నావు కాబట్టి, నీ గురి ఆయన మీద ఉంది కాబట్టి నీవు గురి యొద్దకే వెళ్తున్నావు. హల్లెలూయా. నీవు వేరే చోట నీ లక్ష్యం ఉందనుకో, నీ గురి యొద్దకు నువ్వు వెళ్ళలేవు, ప్రభు నువ్వు చేరుకోలేవు, ప్రభు నీవు కలుసుకోలేవు. నీవు పిలువబడిన పిలుపు, ఆ పరలోక సంబంధమైన ఆ పిలుపులో నీవు పాలు పంపులు పొందలేవు. ఎందుకంటే నీవు ఇహలోకాన్ని ప్రేమించి దేమా ఇహలోకాన్ని ప్రేమించి నాకు వేరైపోయాడని అపోస్తలుడైన పౌలయ్య అన్నాడు. దేమా ఇహలోకాన్ని ప్రేమించి నాకు దూరం అయిపోయాడు అంటే ప్రభువారితో, ఆ పౌలుతో ఉండలేక, ప్రభువారిని గురి వద్దకు ఆయన వెళ్ళలేక లోకాన్ని ప్రేమించి, లోకాన్ని ప్రేమించి ఆయన వచ్చిన ఆ పిలుపును నిర్లక్ష్యం చేసి ఆ పిలుపు వైపు ఆయన వెళ్ళకు అడుగులు వేయకుండా లోకము వైపు అడుగులు వేయటం మొదలుపెట్టారు. ఇక తన చరిత్ర ఎక్కడ కనపడలేదు. దేవునికి మహిమ కలుగును. దేవునికి మహిమ కలుగును. చూడండి ప్రియులారా, మరి నీ పిలుపు విషయమై నీవు శ్రద్ధ కలిగి ఉండాలి. నీ పిలుపు విషయమై నువ్వు ఆసక్తి కలిగి ఉండాలి. నీ పిలుపు విషయమై నీవు ఒక ఏర్పాటు కలిగి ఉన్నాడు. దేవుడు నా ఎడల ఈ ఏర్పాటు కలిగి ఉన్నాడు. నేను పిలిచిన పిలుపు తగిన ఫలము ఫలించాలి. నేను ఆయన పిలుపును నిర్లక్ష్యం చేయకూడదు. ఆయన పిలుపు తగినట్టుగా నా జీవితం ఉండాలి అని నువ్వు ఎప్పుడైతే ప్రభువుని వేడుకుంటావో, ప్రభువుని ఎప్పుడైతే చూస్తావో, ఆయన నీ ముందు ఉంచబడిన ఆ పరుగు పందెంలో నీవే ముందుంటావు. ఆ లక్ష్యాన్ని నువ్వే చేరుకుంటావు. ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరికి నీవే చేరుకుంటావు. హల్లెలూయా, హల్లెలూయా. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించును గాక. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. అందరం కళ్ళు మూసుకుని ప్రార్థన.